హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగున్నారని నేనైతే అనుకుంటున్నాను. మీరు బాగుండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో రేపైతే శుక్రవారం కదండి. సో శుక్రవారం రోజు మనము ముందు ఇంటి ముందు ముగ్గు అయితే పెట్టుకుంటాం కదా. సో రేపు వేసుకోబోయే ముగ్గు గురించి నేనైతే ఈరోజు ముగ్గు వీడియో అనేది చేశాను మీకు చూపించడానికి. సో నేనైతే ఈ ముగ్గు వేస్తున్నాను. మీకు మీకు ఒకవేళ ఈ ముగ్గు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. సో ప్రతి శుక్రవారం రోజు ఇంటి ముందు ముగ్గులు అనేవి ప్రతి ఆడవాళ్ళు ఖచ్చితంగా పెట్టుకోవాలండి. మనకి ఇంటి ముందు లక్ష్మీ ముగ్గు, లక్ష్మీ దేవతకు సంబంధించిన అష్టదళ పద్మం ముగ్గు కానీ, కమలం పువ్వు ముగ్గులు కానీ పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంటి ముందు ముగ్గు చూసి మన గడప దాటి లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందని పెద్దవాళ్ళు చెప్తున్నారు, శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. సో ఖచ్చితంగా మీరు కూడా ఇంటి ముందు ఇలాంటి ముగ్గులు ట్రై చేయండి. సో నాకైతే వచ్చిన ముగ్గును నేను వేశాను. ఇంకా నాకన్నా బాగా వేసే వాళ్ళు కూడా ఉంటారు. బట్ నా ముగ్గు కూడా ఒక్కసారి మీకు చూపిద్దామని చెప్పి నేను ఇలా ట్రై చేశాను. ఒకవేళ నా ముగ్గు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాలా మంచి మంచి కంటెంట్లు మీకు ఎన్నో విషయాలు కొత్తవి తెలియచేయడానికి, మంచి కంటెంట్ని మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నిస్తాను. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ మరెన్నో కూడా మీ ముందుకు తీసుకొస్తాను. మీ సపోర్ట్ నాకు కావాలి అంటే నా వీడియోకి ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకొంతమందికి నా ఛానల్ అనేది రీచ్ అవుతుంది. సో మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా కావాలి. సో ఈ ముగ్గు అయితే మీకు నచ్చిందే, నచ్చితే కనుక నాకు కింద కామెంట్ చేయండి నచ్చిందని. ఒకవేళ మీకు నచ్చకపోతే నచ్చలేదనైనా సరే కామెంట్ చేయండి. సో నా ముగ్గులు ప్రత్యేకంగా నేను పెద్దగా ఏమి వేసుకోను, నాకు మామూలుగానే వస్తాయి ముగ్గులు. కాకపోతే పర్వాలేదు, వేయగలుగుతాను. సో నాకు అప్పటికప్పుడే నేను మైండ్లో అనుకొని వేస్తాను, ప్రిపేర్ ఏం అవ్వను. అలా ఖచ్చితంగా ఇలానే వేయాలి అనేది ఏముండదు. అప్పటికప్పుడు మైండ్లో అనుకొని నాకు నచ్చిన విధంగా ఆ ముగ్గును బట్టి డిజైన్స్ అనేది తిప్పుకుంటూ వెళ్తాను. సో నాకు చుక్కల ముగ్గు కన్నా ఎక్కువ ఇట్లాంటి డిజైన్ ముగ్గులు, ఫ్లవర్స్ ముగ్గులు అయితే చాలా ఇష్టము. సో ఇలాంటి ముగ్గులు అయితే ఇంటి ముందు అట్రాక్షన్ ఉంటాయి, చాలా లక్ష్మీ కళ అనేది తెచ్చిపెడుతుంది కదా. సో అందుకని నేను ఇలాంటి ముగ్గులనే ఎక్కువగా ఇష్టపడతాను. చుక్కల ముగ్గులు కూడా బాగుంటాయి, కానీ చుక్కల ముగ్గులు అందరికీ కలపడం రాదు కదండి. అలాంటి వాళ్ళు ఇలాంటి డిజైన్స్ వేసుకుంటే వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా. అందుకే నేను ఎక్కువ ఫ్లవర్స్ ముగ్గునైతే ఇంపార్టెన్స్ ఇస్తాను. ఫైనల్గా అయితే ముగ్గు ఇలా ఉంది ఫ్రెండ్స్. బార్డర్స్ వేసి అక్కడక్కడ పసుపు కుంకుమతో ఇలా ముగ్గును నీట్గా కనిపించేటట్టు అలంకరణ చేసుకోవాలి. బార్డర్స్ ఎలా ఇలా వేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా?